హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి వెంచర్కి ఇవాళ మిమ్మల్ని తీసుకొచ్చాను. అద్భుతం అని ఎందుకు చెప్తున్నాను, ఒక్కసారి ఫస్ట్ ఈ వెంచర్ను చూడండి, మీకు తెలుసుద్ది. ఈ వెంచర్ని అద్భుతం అని ఎందుకు చెప్పానంటే, కేవలం ఇక్కడ నుంచి మన వెంచర్ దగ్గర నుంచి 50 మీటర్ల దూరంలో, ఈ కనపడేటటువంటి కొండ దగ్గర నుంచి 50 మీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రోడ్డు. మీకు మార్కింగ్ చూపిస్తాను. మీకు ఔటర్ రింగ్ రోడ్డు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది అనేటటువంటి వివరం మొత్తం చెప్తాను. ఇది మన ఔటర్ రింగ్ రోడ్ పాయింట్. ఇది ఔటర్ రింగ్ రోడ్ పాయింట్. ఇక్కడ నుంచి కనపడేటటువంటి ఎర్రగా బోర్డు ఉంది చూడండి, ఒకసారి కనపడే బోర్డు. ఆ బోర్డు ఇక్కడికి గతంలో 200 మీటర్లు గతంలో చేసినటువంటి ఔటర్ రింగ్ రోడ్డు యొక్క పాయింట్. కానీ ఇప్పుడు లేటెస్ట్గా 140 మీటర్లకి కన్ఫర్మ్ చేశారు. ఇక్కడ ఫ్రెష్గా ఇచ్చినటువంటి మార్కింగు, ఈ మార్కింగ్కి ఆ బోర్డుకి ఈ మధ్యలో 140 మీటర్లు దారి. ఇది ఔటర్ రింగ్ రోడ్డు. ఇక్కడ నుంచి ఎదురుగా ఉన్నటువంటి ఆ ఇళ్ళు, ఆ ఇళ్ల పక్క నుంచి కొండకి ఇళ్ళకి మధ్యలోంచి ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది. ఇక్కడ ఇదిగోండి, ఇది మార్కింగ్, ఇది CP 142, ఇక్కడ మార్కింగ్ కనపడుతుంది. అక్కడ ఇంకో పాయింట్ ఉంది అవతల. ఈ రెండు పాయింట్ల మధ్యలో ఈ ఔటర్ రింగ్ రోడ్ ఇక్కడ నుంచి ఇదిగోండి ఈ డైరెక్షన్లో ఇక్కడికి వెళ్ళిపోతుంది, ఈ డైరెక్షన్లో ఇలాగ వెళ్ళిపోతుంది. మనకి ఇక్కడ ఆగిరిపల్లి రోడ్లో ఇందాక చూపించిన రెండు పాయింట్లు ప్లస్ ఈ రెండు పాయింట్ల నుంచి ఈ డైరెక్ట్గా ఇటు వెళ్ళిపోతుంది ఔటర్ రింగ్ రోడ్డు. ఇక్కడ నుంచి మనకి పక్కనే కేవలం 50 మీటర్ల డిస్టెన్స్లోనే పక్కనే మన వెంచర్ ఉంది. అది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ నుంచి ఒకసారి ముందుకెళ్ళి మనం చూద్దాం పదండి. ఆ మార్కింగ్, రెండు మార్కింగ్ల మధ్య నుంచి ఔటర్ రింగ్ రోడ్ 50 మీటర్ల దూరంలో ఇక్కడ నుంచి వెళ్తుంది. కాబట్టి మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం కూడా 6 ఎకరాలు, 6 ఎకరాల వెంచర్. ఇదంతా కూడా ఇక్కడ మనం ఉన్నది, ఇది మొత్తం కూడా 6 ఎకరాల వెంచర్. ఇక్కడ మన వెంచర్లో కనపడే అన్నీ కూడా ఎర్రచందనం చెట్లు. మొత్తం అన్నీ ఎర్రచందనం, సుమారుగా ఒక 4 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఎర్రచందనం చెట్లు ఇవి. వాస్తవంగా ఈ వెంచర్లో ఎర్రచందనం చెట్లు వేసి అమ్ముదాం అనేటటువంటి ఆలోచనలో గత 4 సంవత్సరాల క్రితం ఇక్కడ వేసినటువంటిది ఈ వెంచర్. కానీ ఇవాళ అనుకోకుండా ఇక్కడ మన వెంచర్ పక్క నుంచే ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళింది కాబట్టి మీకు ఎవరైతే దీంట్లో ప్లాట్ కొనుక్కున్నారో వాళ్ళకి ఔటర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా అత్యంత విలువైనటువంటి ఈ ప్లాట్ల కొనుగోలుతో పాటు మీకు అదనంగా అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే ఈ ఎర్రచందనం చెట్లు. సాయిల్ కూడా ఒకసారి చూడండి, సాయిల్ కూడా ఎక్సలెంట్ సాయిల్. ఎర్రచందనం పెరగటానికి అద్భుతంగా సూటబుల్ సాయిల్ అనమాట. మన వెంచర్లో ఉన్నదంతా ఎర్రచందనం పెరగటానికి అత్యంత సూటబుల్గా ఉండేటటువంటి ఒక అద్భుతమైనటువంటి సాయిల్లో ఇక్కడ మొక్కలు పెరుగుతున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం మీకు చూపిస్తాను, ఇక్కడికి రండి. ఈ కార్నర్లో మనకు కనపడేటటువంటి మన ఫెన్సింగ్ ఈ కార్నర్లో ఇక్కడికి రండి, ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్తా. ఇక్కడ మన వెంచర్లో ఉన్నాము. మన వెంచర్ యొక్క ఫెన్సింగ్ ఇది. మన వెంచర్కి ఆనుకొని ఇది డొంక రోడ్డు అండి. ఇది మన వెంచర్కి ఆనుకొని డొంక రోడ్డు. డొంక రోడ్డు ఇదిగోండి పక్కనే ఆ కనపడేటటువంటి కొండ, ఒక్కసారి ఆ కొండ చూడండి. ఇది మన పోలీస్ అకాడమీకి కేటాయించినటువంటి 94 ఎకరాల్లో ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక 30 ఎకరాలు పోతుంది. అదే 30 ఎకరాలని ఇదిగోండి ఈ మన పక్కనే ఉన్నటువంటి ఈ మామిడి తోట, ఇది మొత్తం కూడా 30 ఎకరాలు. అక్కడ కట్ అయినటువంటి 30 ఎకరాలని తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ అకాడమీకి సంబంధించినటువంటి ఈ స్టాఫ్ క్వార్టర్స్ నిర్మాణం చేయడానికి ఈ తోటలోనే ఆ స్థలం కేటాయించారు. మన వెంచర్లో అన్నీ కూడా 30 అడుగుల రోడ్లు. ఇదిగోండి, ఇదో గేటు, అక్కడ గేటు ఉంది. మొత్తం అన్నీ కూడా 30 అడుగుల రోడ్లు. మొత్తం వెంచర్లు అన్నీ కూడా 30 అడుగుల రోడ్లు. చక్కగా బ్రహ్మాండంగా విశాలంగా ఉన్నాయి చూడండి మొత్తం. మన వెంచర్కి ఒకవైపు ఏమో అటేపు అక్కడ డొంక రోడ్డు ఉంది, రెండో వైపు ఇదిగోండి ఫెన్సింగ్ ఆనుకొని R&B road, ఇది ఊళ్ళోకి వెళ్ళేది. ఇది పక్కనే ఊరు. ఇదిగో ఇల్లు మన వెంచర్కి ఆనుకొని ఇళ్ళు ఉన్నాయి చూడండి. ఇది మన రాజవరం గ్రామం. కనపడే ఇళ్ళన్నీ కూడా రాజవరం అండి. రాజవరం గ్రామంలోని ఇవన్నీ మన వెంచర్కి ఆనుకొని ఇళ్ళు. ఈ R&B రోడ్డుకి ఈ పక్కన ఉన్నటువంటిది 6 ఎకరాలు నన్ను చూడండి, అలాగే ఈ పక్కన 6.5 ఎకరాలు. మధ్యలో R&B road ఉంది. 6 ఎకరాలు ఇటువైపు, 6.5 ఎకరాలు ఈ పక్కన ఉంది. రెండు వైపులా కూడా మన వెంచరు, మధ్యలో R&B road, Rajavaram గ్రామం.
ప్రస్తుతం మనం ఈ వెంచర్లో మనం 7,500 రూపాయలు గజం అమ్ముతున్నాము. మీకు ఇవాళ నవంబర్ 1, 2025 డేట్ నోట్ చేసుకొని పెట్టుకోండి. ఖచ్చితంగా 3 సంవత్సరాల్లో మీకు డబుల్ అమౌంట్ అంటే కనీసం 15,000 రూపాయలు ఖచ్చితంగా ఇక్కడ రేటు పెరుగుతుంది. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ మార్కింగ్ చేశారు. మొత్తం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే 3 సంవత్సరాల్లో ఈ ఔటర్ రింగ్ రోడ్ పడేపాటికి 15,000 ఖచ్చితంగా మీకు రేటు పెరిగిపోతుంది. అందుకని ఇవాళ ఎవరైనా సరే ఒక తెలివైనటువంటి నిర్ణయం, రోడ్డు పడిన తర్వాత ఎవరు కొనలేరు కాబట్టి ఇవాళ మీకు అందుబాటు ధరలో గజం 7,500 రూపాయల్లోనే ఉంది కాబట్టి తెలివిగా ఆలోచించి ఇవాళ పెట్టుబడి పెట్టుకొని ఈ వెంచర్లో మీరు కొనుక్కోవడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం. మన వెంచర్లో ఒక అద్భుతమైనటువంటి బిట్ ఇది. మొత్తం ఈ కనపడేది ఈ ఫెన్సింగ్ ఇలా కనపడుతుంది. ఈ చెట్లు, టేకు చెట్లు చుట్టూతా కనపడేటటువంటి టేకు చెట్ల మధ్యలో ఉన్నటువంటిది 620 గజాల బిట్టు. గెస్ట్ హౌస్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి ఒక అద్భుతంగా ఉపయోగపడేటటువంటి ఈ బిట్టు 620 గజాలు. ఇక్కడ నుంచి 50 మీటర్ల దూరంలో మనకి ఔటర్ రింగ్ రోడ్డు, 50 మీటర్లు కరెక్ట్గా ఇక్కడ నుంచి మనం ఈ ఫెన్సింగ్ దగ్గర నుంచి 50 మీటర్ల దూరంలో ఔటర్ రింగ్ రోడ్డు వెళ్తుంది.